తాడేపల్లిగూడెం కడకట్ల లక్ష్మీ సాహితీ ఆటో కన్సల్టెన్సీలో బుధవారం ఉదయం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం ఆరు గంటలకి షాపు నుంచి పొగలు రావడంతో స్థానికులు ఫైర్ ఆఫీస్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాదంలో రెండు ద్విచక్ర వాహనాలు పూర్తిగా దగ్ధం కాగా, రెండు ద్విచక్ర వాహనాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. షాపులో మొత్తం నలభై నాలుగు వాహనాలు ఉన్నట్లుగా ఫైర్ సిబ్బంది గుర్తించారు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
ఈ వీటికి బయటకు వెళ్తుంటే
మార్గం లేదు కదండి, అన్ని క్లోజ్ ఉన్నాయి కదా. అదృష్టం అనుకోవాలండి. అంటే డోర్ క్లోజ్ చేసి అంటే ఒక డోర్.